హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు సింపుల్గా ఎండు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్. మనం ఫస్ట్ కావాల్సినన్ని ఎండు చేపలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కొన్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, మిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చింతపండు రసం కోసం కూడా తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఎండు చేపల్ని తల తోక కట్ చేసేసి మంచిగా ఒకసారి రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ రోస్ట్ చేసుకున్న ఎండు చేపల్ని ఫ్రై చేసుకోవాలి మంచిగా. కొంచెం కలర్ చేంజ్ అయినాక అందులోనే ఆనియన్స్, మిర్చి, అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా కారం, నెక్స్ట్ చింతపండు రసం యాడ్ చేసేసి ఇందులోనే మెంతి పొడి కూడా యాడ్ చేయాలి. లాస్ట్లో ధనియా పౌడర్ యాడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ ఇలా తేలేంత వరకు స్టవ్ పైన పెట్టేసి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఎండు చేపల పులుసు రెడీ అవుతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.